తిరుపతి మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులకు మధ్య వివాదం ముదురుతోంది. ఎస్వీ గోశాలలో గోవులు చనిపోయాయంటూ Bhumana Karunakar Reddy ఆరోపించడంతో ఈ వివాదం మొదలైంది. దీనిపై ఇప్పటికే టీటీడీ తరపున ఈవో, చైర్మన్ బిఆర్ నాయుడు కూడా క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ వివాదం ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. తాజాగా ఎస్వీ గోశాలలో ఆవులు మృతి చెందాయి అంటూ అసత్య ఆరోపణలు చేశారని భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. తన అసత్య ఆరోపణల ద్వారా భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీశారంటూ భూమన కరుణాకర్ రెడ్డిపై ఎస్పీ హర్షవర్ధన్ రాజుకు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు చేశారు. అబద్ధపు ఆరోపణలు చేసిన భూమానపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు ఆధారంగా ఎస్వీయు పోలీస్ స్టేషన్లో భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. మరోవైపు కేసు నమోదుపై భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. ఒక్క కేసు కాదు, ఇలాంటివి 100 కేసులు పెట్టినా భయపడేది లేదని భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. వ్యక్తిగత దాడులు, వ్యక్తిత్వ హననం చేస్తే భయపడతాననుకుంటే మీ భ్రమ అంటూ వ్యాఖ్యానించారు. తప్పులన్నీ ఎత్తి చూపుతూనే ఉంటానని, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నిస్తూనే ఉంటానని స్పష్టం చేశారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని, ధర్మం వైపు నిలబడకుండా పోవడం అన్నది ఎట్టి పరిస్థితుల్లో జరగదని అన్నారు. న్యాయం తన వైపు ఉందని, ఇలాంటివి మరో 100 కేసులు పెట్టినా తాను భయపడే రకం కాదని అన్నారు. విద్యార్థి దశ నుంచి పోరాటాల నుంచి వచ్చానన్న భూమన కరుణాకర్ రెడ్డి తప్పులు జరిగితే ప్రశ్నిస్తూనే ఉంటానని, ప్రశ్నించకపోతే పాపం అవుతుందన్నారు. దేవుణ్ణి అడ్డు పెట్టుకుని తప్పుడు వాగ్దానాలు చేసి tdp కూటమి అధికారంలోకి వచ్చిందని, 10 నెలల కాలంలో టీటీడీ అప్రతిష్ట పాలైందని ఆరోపించారు. రాష్ట్ర ప్రజలు, హిందువులు అందరూ గమనిస్తున్నారని, ఖచ్చితంగా బదులు చెప్తారని ycp నేత మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. మరోవైపు గోశాల ఆవుల అంశంపై TTD chairman BR Naidu, TTD కూటమి నేతలు కూడా భూమానపై ఆరోపణలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.